Hi Telangana EAPCET 2025 students, welcome back to my channel. Jawaharlal Nehru University College of Engineering, JNTU University College of Engineering, కూకటపల్లి branch అమ్మ. దీనిలో మరి సీటు రావాలంటే ఎంత, మరి కట్ ఆఫ్ ఏ విధంగా ఉంటుంది, మరి ఆల్రెడీ దీని ప్రకారం మీరు వెబ్ కౌన్సిలింగ్ పెట్టుకోవచ్చు. మరి already certificate verification is going on. మరి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. మీకు ఒక ఐడియా రావాలి. మరి జేఎన్టీయూ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ కూకటపల్లిలో మరి ఇక్కడ ప్లేస్మెంట్స్ కూడా అన్ని బ్రాంచెస్కి బాగానే ఉంటాయి. ఈవెన్ సివిల్ కానీ, మెకానికల్, మెటలర్జీ అన్ని బ్రాంచెస్ కూడా ప్లేస్మెంట్స్ బాగానే ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే వేరే చోట ఈ సిఎస్సి చేరినా కానీ, ఇక్కడ మెకానికల్ చేరినా కానీ ప్లేస్మెంట్, ఎలక్ట్రికల్ చేరినా కానీ ప్లేస్మెంట్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక్కడ చూస్తే అండర్ గ్రాడ్యుయేట్ ప్రోగ్రామ్స్ చూసినట్టయితే ఇక్కడ సివిల్ ఇంజనీరింగ్ ఉంది, electrical and electronics, mechanical, electronics and communication, computer science, metallurgical, మరి అదేవిధంగా chemical, CSC with AML, cyber security, ఇలా అనేకమైన బ్రాంచెస్ ఉంటాయి. ఇక్కడ 60 సీట్లు మాత్రమే ఉంటాయి. ఏ బ్రాంచ్లో చేరినా కానీ మీకు ప్లేస్మెంట్స్ ఏదో ఒక ప్లేస్మెంట్స్ అయితే వచ్చింది. కోర్ కంపెనీ కానీ, సాఫ్ట్వేర్ కానీ, మరి హార్డ్వేర్ కానీ ఏదో కంపెనీ రావటం జరిగింది. దీని కట్ ఆఫ్ ఏ విధంగా ఉందో ఒకసారి మనం చూసేద్దాం. మరి చూసే ముందు మెంటర్షిప్ అయితే ఉందమ్మా. దీనికి ఎవరికైతే web counselling, already web counselling మరొక 1 వీక్లో మనకి వెబ్ కౌన్సిలింగ్ జరిగే అవకాశం. 8వ తారీఖు వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అవుతుంది, జూలై 1 నుంచి జూలై 8 వరకు. తర్వాత వెబ్ కౌన్సిలింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఈ వెబ్ కౌన్సిలింగ్లో మరి మెంటర్షిప్ ఎవరైనా కావాలంటే కూడా 2000 రూపాయలు అయితే నేను ఛార్జ్ చేస్తున్నాను. కట్ ఆఫ్స్ కానీ మరి మీకు కావాల్సిన కాలేజీ లిస్టు పీడిఎఫ్ రూపంలో ఇచ్చేస్తాను. పీడిఎఫ్ రూపంలో ఇవ్వటం అయితే జరుగుతుంది. 2000 రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నాను. ఇది WhatsApp Number. నేను ఇది క్యూఆర్ కోడ్, ఇది డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వటం అయితే జరుగుతుంది. క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి 2000 రూపీస్ ఇది వాట్సాప్ నెంబర్కి పేమెంట్ చేసినట్టయితే మరి మీకు మరి మీకు పీడిఎఫ్ ఫైల్ ప్రొవైడ్ చేస్తాను. అదేవిధంగా గైడెన్స్ అనమాట, ఏ కాలేజీలో బాగుంటుంది, ఏ కాలేజీలో బాగోదు, మరి ప్లేస్మెంట్స్ ఎక్కడ అనే విధంగా గైడెన్స్ కూడా ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇది డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వటం అయితే జరుగుతుంది. జేఎన్టీయూ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ ఇది కట్ ఆఫ్ అమ్మ. ఇది కట్ ఆఫ్ చూసినట్టయితే ఇక్కడ బయోటెక్ ఉంది, కెమికల్ ఇంజనీరింగ్ ఉంది. మనం చెప్పినట్టు biotech, chemical engineering, civil, CSC, cyber security, CSC, CSC AML, electronics, electrical, ఈ విధంగా జియో ఇన్ఫర్మాటిక్స్, మెకానికల్, మెటలర్జికల్ ఉంది. మరి ఇక్కడ మరి ఓసీ పిల్లలకి మరి కేటగిరీ వైజ్ నేను చెప్తున్నాను. ఓసీ పిల్లలకి సీటు రావాలంటే ఇక్కడ చూసినట్టయితే మనం ఓసీ పిల్లలకి ఇక్కడ మెయిన్ స్టార్టింగ్ ఇది నంబర్ 1 కాలేజీ, తెలంగాణలో నంబర్ 1 కాలేజీ ఇది. 1968 వచ్చేసింది. 19 CSC 19, AML 2519, మరి సైబర్ సెక్యూరిటీ 4000 వచ్చింది, electronics and communication 4658, electrical and electronics 73 7535, mechanical 13,000 దాకా వచ్చింది, సివిల్ 16, బయోటెక్ 24, మరి అదే కెమికల్ 24, మెటలర్జికల్ 36, జియో ఇన్ఫర్మాటిక్స్ 48. మరి అమ్మాయిలకు కూడా ఇదే రేంజ్లో, మరి వీళ్ళు కూడా ఇదే రేంజ్లో 17 కొద్దిగా పెరిగింది. మరి బీసీఏ ఒకసారి చూద్దాం. బీసీఏ కట్ ఆఫ్ చూసినట్టయితే బీసీఏ స్టూడెంట్స్కి మరి సిఎస్సి రావాలంటే 1968, 1968 వచ్చేసింది. ఓసీ పిల్లలకు కూడా అదే వచ్చింది. సిఎస్సి ఏఎంఎల్ 3736, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ 7792, మరి అదేవిధంగా సైబర్ సెక్యూరిటీ 9500, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ముందు ఉంది ఇక్కడ. ముందు ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషనే తీసుకున్నారు 7700కి. కంప్యూటర్ సైన్స్ సైబర్ సెక్యూరిటీ 9500, మరి ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ 18,000, సివిల్ ఇంజనీరింగ్ 30,000, మెకానికల్ 32, మెకానికల్ 32 ఉంది. అదేవిధంగా కెమికల్ 46,000, మెటలర్జికల్ 77,000, బయోటెక్ 12,20,000, జియో ఇన్ఫర్మేటిక్ 1,08,000. మరి అదేవిధంగా ఇది కూడా బాగుంది అమ్మాయిలకు కూడా ఇక్కడ మంచిది. మీరు ఏది చేరినా కానీ ప్లేస్మెంట్స్ కెమికల్ మెకానికల్లో కూడా మరి ఎన్ఐటి వరంగల్ లాగా బాగానే వస్తున్నాయి కూడా. మరి బీసీబీ స్టూడెంట్స్ చూసినట్టయితే బీసీబీ స్టూడెంట్స్ యొక్క కట్ ఆఫ్ 1968 అమ్మ. ఇక్కడ కూడా సిఎస్సి 1968 వచ్చిన వాళ్ళకి, 1968 వచ్చిన వాళ్ళకి సిఎస్సి వచ్చింది. ఏఎంఎల్ 2700, ఇది మరి సైబర్ సెక్యూరిటీ 4600కు వచ్చేసింది, 4655. EC electronics and communication 4658, electrical and electronics 12,000. మరి అదేవిధంగా చూసినట్టయితే మెకానికల్ 19,000, 28,000, సివిల్ ఇంజనీరింగు, బయోటెక్ 28,000, బయోటెక్ వచ్చేసి 42,000, తర్వాత కెమికల్ 45,000కు వచ్చేసింది, మెటలర్జీ 58, 53,000, జియో ఇన్ఫర్మేటిక్స్ 85,000. ఇది స్టూడెంట్స్. మరి బీసీసీ బాయ్స్, ఇది కూడా అమ్మాయిలకు కూడా ఆల్మోస్ట్ ఆల్ ఇదే 2300 కొద్దిగా పెరిగింది కూడా, ఇబ్బంది ఏం లేదు. మరి అదేవిధంగా బీసీసీ బాయ్స్లో చూసినట్టయితే క్రిస్టియన్ మైనారిటీ బాయ్స్ 1968, వీళ్ళకి కూడా 1968 CSC branch, CSC AML 25 2500, CSC cyber security 4000 and electronics and communication 7005, మరి ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ 7500, 13,000 ఏమో mechanical engineering, 16,000 civil engineering, 24,000 biotech, 36 metallurgy, geo informatics వచ్చేసి 86, కెమికల్ వచ్చేసి 14,47,000 అయితే వచ్చి. మరి బీసీడీ బాయ్స్ ఈ విధంగా ఉంది, ఒకసారి చూసేద్దాం. బీసీడీ బాయ్స్ కూడా 1968 అమ్మ, ఇక్కడ 1968కి సిఎస్సి వచ్చింది, ఏఎంఎల్ 2700, మరి అదేవిధంగా సైబర్ సెక్యూరిటీ 4400, మరి electronics and communication 6000, electrical and electronics 10,000, 18,000 mechanical engineering, 38,000 civil engineering, chemical 53, metallurgy 57, ఈ విధంగా జియో ఇన్ఫర్మేటిక్స్ 25, ఇట్లా రావటం అయితే జరిగింది. మరి బీసీఈ స్టూడెంట్స్ ఒకసారి మనం బీసీఈ చూసేద్దాం. బీసీఈ స్టూడెంట్ మైనారిటీ స్టూడెంట్స్ కూడా 1968 ఏడు కూడా సివిల్ ఇంజనీరింగు 1968కి వచ్చేసింది. CSC 1968, BCE 1968కి వచ్చేసింది సివిల్ ఇంజనీరింగ్. తర్వాత AML 6000, electronics cyber security 7000, electronics and communication 8000, electrical and electronics 16,000, మరి అదేవిధంగా మెకానికల్ 24. ఈ విధంగా లాస్ట్ అయితే ఇక్కడ బీసీఈ స్టూడెంట్స్కి బయోటెక్ వచ్చేసింది. బయోటెక్ కానీ ఇన్ఫర్మాటిక్స్, బయోటెక్, ఇన్ఫర్మాటిక్, మెటలర్జికల్ 86,000కు వచ్చేసింది. సివిల్ ఇంజనీరింగ్ 40, 34,000, కెమికల్ ఇక్కడ 34,000, 34,000 కెమికల్, 24,000. ఇక్కడ ఎలక్ట్రికల్ తర్వాత వచ్చేసింది. ఇక్కడ ఎక్కువ మంది 43,000కు ఎలక్ట్రికల్, 16,000కి ఎలక్ట్రికల్ వచ్చేసింది స్టూడెంట్. మరి ఎస్సీ స్టూడెంట్స్ విషయానికి వస్తే ఎస్సీస్ కూడా ఇక్కడ చూసినట్టయితే బాగా కాంపిటీషన్ ఉందమ్మా. ఇక్కడ 6,000కి వచ్చేసింది ఎస్సీ బాయ్స్. అసలు 6,000కి మరి సిఎస్సి రావటం అయితే ఏఎంఎల్ 7,000కి, 13,000కి ఏమో సైబర్ సెక్యూరిటీ, 13,585కి ఈసీఈ వచ్చింది, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్, 18,246కి ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్, 34,000. మరి 34,000 ఎక్కడ వచ్చింది? సివిల్ ఇంజనీరింగ్ వచ్చింది. ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ తర్వాత ఎస్సీ స్టూడెంట్స్ సివిల్ ఇంజనీరింగ్ వచ్చేసింది. మెకానికల్, మరి లాస్ట్లో ఇక్కడ చూసినట్టయితే మా లాస్ట్లో బయోటెక్, జియో ఇన్ఫర్మాటిక్స్ వచ్చేసింది. బయోటెక్ లాస్ట్లో బయోటెక్, జియో ఇన్ఫర్మాటిక్స్, ఇది మెటలర్జికల్ వచ్చేసింది మూడోది. కెమికల్ ఇంజనీరింగ్ నాలుగు. ఇవి ఈ విధంగా డేటా అయితే ఉంది. ఎస్టీ స్టూడెంట్స్ విషయానికి వస్తే ఎస్టీ స్టూడెంట్స్కి కూడా మరి కట్ ఆఫ్ ఈ విధంగా ఉంది. ఎస్టీ బాయ్స్లో మనం చూసినట్టయితే ఎస్టీ బాయ్స్ 2800కి వచ్చేసింది. వీళ్ళలో కూడా కాంపిటీషన్ ఉంది. 7839 AML, cyber security 11,000, 12,000 electronics communication, 18,000 electrical and electronics, 20,000 civil engineering, మరి 33,000 mechanical engineering, chemical engineering 44,000, 57 metallurgical, biotech 63,000, 93,000 geo informatics. మరి ఓబీసీ గర్ల్స్, ఓబీసీ స్టూడెంట్స్ కూడా బాయ్స్కి ఒక మరి దీనిలో సపరేట్ రిజర్వేషన్ ఉంది. ఇప్పుడు దీనిలో 1968కి సిఎస్సి వచ్చింది, AML 2640, cyber security, electronics and communication 4658, 11,000 వచ్చేసి electrical and electronics, mechanical engineering. తర్వాత ఇక్కడ bio informatics, metallurgy 70,000, biotech 48,000, chemical engineering 33,000. ఇది స్టూడెంట్స్. మరి ఇక్కడ ఫీజెస్ విషయానికి వస్తే మనకు అందరికీ తెలిసింది, జేఎన్టీలో కూడా ఇక్కడ గవర్నమెంట్ ఫీజెస్ ఉంటాయి. ఒక దీనిలో దీనికి మాత్రము ఎక్కువ 1000. ఈ విధంగా మరి ఈ విధంగా ఫీజెస్ చూసినట్టయితే ఇక్కడ చూసిన మరి సిఎస్సికి ఎక్కువ ఉంటాయి ఫీజెస్ కూడా. ఇవి మాత్రం ఎక్కువ. ఇవి చూడండి ఒకసారి, వీటికి 1000. CSC, cyber security, artificial, biotech, geo informatics ఈ కోర్సులకి ఇది సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులు ఇవి సెల్ఫ్ ఫైనాన్స్. మిగతా అన్నీ కూడా సిఎస్సి కానీ, ఈసీ కానీ, మెకానికల్ కానీ, ఎలక్ట్రికల్ కానీ, సివిల్ ఇంజనీరింగ్ కానీ వీటికి 50,000 ఉండటం అయితే జరుగుతుంది. All the best. ప్రతి ఒక్కరు కూడా మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు. మరొకసారి గుర్తు చేస్తున్నాను, మరి మనీ గురించి ఆలోచించమాకండి. మీకు ఇటు మీ లైఫ్ మీకు మంచి కాలేజీలో సీట్ రావాలంటే మన మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి. ఒక గైడ్ కావాలి కాబట్టి మెంటర్షిప్లో నా దగ్గర కాకపోయినా తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే, మీరు ఇంట్లో ఎవరైనా మరి పేరెంట్స్ కానీ మీ యొక్క సిబ్లింగ్స్ ఎవరైనా తెలిసి ఉంటే వాళ్ళు కూడా మరి వెబ్ కౌన్సిలింగ్లో మెంటర్షిప్ కావాలి. మీరు మెంటర్షిప్ తీసుకోండి. మెంటర్షిప్ తీసుకోకపోతే ఏంటంటే మీరు లాస్ అవుతారమ్మా, సీట్స్ కోల్పోతారు, కోల్పోవటం జరుగుతుంది. మీరు మంచి ర్యాంక్ వచ్చింది, నో ప్రాబ్లం. కాకపోతే ఇప్పుడు ఎక్కడైనా చేరాలంటే మంచి మెంటర్షిప్ తీసుకోండి. మరి ఇది క్యూఆర్ కోడ్ మనకు స్కాన్ చేసి 2000 రూపీస్ అయితే పే చేసి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. All the best student. Thank you, bye.